ప్రభుత్వంలో వేసినటువంటి బీటీ రోడ్లు మేము శాంక్షన్ చేసి వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోతే ఆయన చేసినానని చెప్పి గొప్పగా చెప్తాడు. ఎందుకు ఒక సీసీ రోడ్డు కూడా వేయలేకపోయినావు? ఎక్కడ నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినావు? ఆఖరికి నాటి ప్రభుత్వం ఇచ్చిన ఎల్ఈడి లైట్లు మా పుణ్యాన వెలుగుతున్నాయి. లోకేష్ గారు తీసుకొచ్చిన స్కీముల వల్లే. గత ప్రభుత్వం ఇచ్చిన ఎల్ఈడి లైట్లు ఇప్పటికే అవే కానున్నాయి. ఆఖరికి సర్పంచులకు పదవిలో కూడా చేసుకుంటే ఆ నిధులు కూడా పక్కదోవ పట్టించినటువంటి ఈ ప్రభుత్వానికి ఓటు అడిగే హక్కే లేదు. కాటసాని రామిరెడ్డికి ఓటు అడిగే హక్కే లేదు ఇక్కడ. నీకు ఈరోజు ఈ గ్రామ ప్రజలందరినీ ఒక్కసారి అడుగుతా ఉన్నాను. గతంలో 2014లో నాకు మెజార్టీ ఇచ్చారు. మరి 2014లో మెజార్టీ ఇస్తే ఈ గ్రామాన్ని కూడా నా సొంత గ్రామంగా ఆలోచించి ఎన్నో మీటింగ్లు పెట్టాను. ఇక్కడ దాదాపుగా 5 సంవత్సరాలు 5 సార్లు వచ్చాను, 5 మీటింగ్లు చెప్పాను, అడిగిన ప్రతి పని సీసీ రోడ్లన్నీ కూడా ఇచ్చాను. ఇన్ని రోడ్లు వేసినా అభివృద్ధి చేసిన తర్వాత ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్ చెప్పినటువంటి మాటలకు మోసపోయి మమ్మల్ని ఓడించడం జరిగింది తెలుగుదేశం పార్టీని. ఓడిపోయినందుకు బాధ లేదు, ఎందుకంటే ప్రజలు వాళ్ళ యొక్క తెలుసుకోవాలి, ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఎవరైతే పరిపాలన దక్షత కానీ ఒక అనుభవం లేని నాయకుడు వస్తే ఏ విధంగా ఉంటుంది. ఈ రోజు అనుభవం లేని నాయకుడు వల్ల అప్పుల పాలై రాష్ట్రంలో కక్షలు కార్పణ్యాలు మొదలైనాయి. ఏ గ్రామంలో చూసినా నేను ఉన్నప్పుడు శాంతి భద్రతలు ఉండేవి, ఏ ఒక్కరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టించే వాళ్ళం కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు సంతోషాలతో ఉండాలి, ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఉండాలి, మా సోదరి మనలు సంతోషంగా ఉండాలి. యువత ఏమైపోయినారు ఈరోజు? ఎక్కడ ఉన్నారు యువత? ఆ రోజు అన్నారు ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్. యువకులందరూ కూడా ఆ రోజు ఒకటే సైడ్కి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి వస్తే మా భవిష్యత్తు మారుతుందని చెప్పి యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగింది. యువత మేలుకోండి, ఈ రోజు మీరు సరైన మార్గంలో నడవండి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. మీకందరికీ కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఉద్యోగాలు నిర్వీర్యమైపోయాయి, యువత చెడు మార్గంలో పోతా ఉన్నారు, గ్రామాల అభివృద్ధి లేదు. ఎక్కడైనా ఉంటే మురికి నీళ్లు ఉంటే కాలువలు కూడా క్లీన్ చేసుకోలేక శుభ్రం చేసుకోలేని పరిస్థితులలో ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒకటే గుర్తు పెట్టుకోండి, మీరు మళ్ళీ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. గ్రామంలో ఈ రోజు ప్రతాప్ రెడ్డి గారు కానీ, చౌడయ్య గారు కానీ, శేఖర్ రెడ్డి కానీ, చంద్ర గాని చెప్పినటువంటి ప్రతి ఒక్క పనిని ఖచ్చితంగా చేసి తీరుతాము.
వాళ్ళు అడిగినటువంటి ప్రతి పనిని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తాము. అదేవిధంగా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా తెలుసుకుందాము. మీరు అత్యధిక మెజార్టీ ఇవ్వండి. మీరు అత్యధిక మెజార్టీ ఇస్తే ఏదైతే మినరల్ ఇంత పెద్ద గ్రామానికి మినరల్ వాటర్ ప్లాంట్ లేదన్నాడో ఇప్పుడే చెప్తున్నా, ఖచ్చితంగా 6 నెలల లోపల మీకు మినరల్ వాటర్ ప్లాంట్. ఎందుకంటే మీరు శుభ్రమైన నీళ్లు తాగాలి. నన్ను మెజార్టీ ఇస్తే మీతో ఖచ్చితంగా మీకందరికీ కూడా మినరల్ వాటర్ ప్లాంట్ 6 నెలలు 3 నెలల లోపలనే కంప్లీట్ చేస్తాం. మళ్ళీ మెజార్టీ ఇస్తారా? మెజార్టీ ఇస్తారా? మా సోదరి మళ్ళీ అడుగుతున్న మెజార్టీ ఇస్తారా?